మేము చిన్నపిల్లలప్పుడు సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేది. అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు, మా తాతయ్య తీసుకువెళ్ళినప్పుడు, అరే మనవరాళ్ళు వచ్చేసారని చెప్పి మా అమ్మమ్మ అప్పటికప్పుడు ఏం చేసేదంటే, అక్కడ ఉండే పెరట్లో ఉండి నాలుగు తీగలు కోసుకొచ్చేది. ఆ తీగలు ఏంటనేది చెప్తాను. ఆ తీగలు కోసుకొచ్చేసి ఆకంతా ఒలిచేసి మన గబగబా చకచక కూర చేసేసి టకటక వేడి వేడి అన్నంలో గబగబా మాకు పెట్టేసేది అనమాట. ఇంతకీ ఆ కూర ఏంటి అనుకుంటున్నారా? అది చాలా ఫేమస్ అండి అది ఆకు అనేది. సో నేను అమ్మమ్మ గారు ఎలా చేస్తారు అనేది ఒక రెసిపీ, మంచి రెసిపీ అండ్ హెల్త్కి చాలా మంచి అయిన రెసిపీ అండి అది. ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా ఆ వీడియో చూడండి. అలానే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇది మా అమ్మమ్మ గారు చేసేది, సో సేమ్ అలానే నేను కూడా చేసాను.